నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా, భయాలు వచ్చినా, కృంగుదల వచ్చినా, ఆ రాజులు, న్యాయాధిపతులు వీరందరూ ఏం చేశారు? ప్రభును ఆశ్రయిస్తూ వెళ్ళారు. ప్రభును ఆశ్రయిస్తున్న కొలది ఆయన ఆశ్చర్య కార్యాలు చేస్తూ వెళ్ళాడు. ఎన్ని ఆశ్చర్య కార్యాలంటే ఏ మేలు కూడా వాళ్ళకు కొదవలేదు. అదే దేవుడు ఈరోజు కూడా ఉన్నాడు. ఎందుకంటే ఆయన నిన్న నేడు నిరంతరము ఒకే రీతిగా ఉన్న దేవుడు. పిల్లల ఫీజులు కట్టాలా, పిల్లల వివాహాలకు కావలసిన ద్రవ్యం కావాలా, ఇండ్లు మధ్యలో ఆగిపోయిందా, వ్యాపారంలో పెట్టుబడి లేని పరిస్థితిలో ఉందా, నువ్వు ఏమి చేయవలసిన అవసరం లేదు. రహస్యమందు చూచే తండ్రి ఒక ఆయన ఉన్నాడు. నీ గదిలోనికి వెళ్ళి తలుపులు వేసుకొని ఆయన సన్నిధిలో నీ హృదయాన్ని కుమ్మరించు చాలు, ఆయన అన్నిటినీ సమకూరుస్తాడు. మొత్తం మొత్తం ఎవరితో దేవుని ఆత్మ చెప్తున్నాడు, తాళాలు ఇస్తాడు లాస్ట్కి, తీసుకోపో అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు పోయి ఊరికే తాళం తెరిచి కూర్చోవాలి అంతే. అది ఆయన చేసే కార్యం. ఆయన నువ్వు ఆశ్రయిస్తే. హల్లెలూయా, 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 ఆమేన్. నేను కాలేజీలో చదువుకునేటప్పుడు మా వాళ్ళు వచ్చి నన్ను రైల్వే స్టేషన్లో ఎక్కించేవాళ్ళు, ట్రైను. ఆమెన్. బాగా టిఫిన్లు కట్టించేవాళ్ళు, డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఆమెన్. బాయ్ బాయ్ అని చెప్పేవాళ్ళు. <laughs> హల్లెలూయా. నేను ఎప్పుడైతే దీన్ని పట్టుకొని బైబిల్ కాలేజీకి పోయినానో ఎవరు రాలే సెండ్ ఆఫ్ చేయడానికి. నో టిఫిన్లు. హల్లెలూయా, ప్రైజ్ the lord, దేవునికి స్తోత్రం. ఎందుకంటే వాళ్ళకు కొంచెం డిస్టర్బ్ అయినారు ఆ రోజుల్లో. ఇప్పుడు మంచిగా ఉద్యోగం చేసుకుంటే ఏదో సెటిల్ అవుతాడు అనుకుంటే, ఇదేంద్ర సడన్గా పిలుపు ఉంది, వాక్యం ఉంది, పోవాలా, సేవ చేయాలా, కోత విస్తారం అంటాడు, పనివాడు తక్కువ అంటాడు, నేనే పని అంటాడు, ఏంది ఇదంతా అని వాళ్ళకి అర్థం కాలే.
ఏమేన్? దేవునికి స్తోత్రం. పని చేసుకుంటే సేవ చేసుకో, ఏమైనా ఆప్తమా, తప్పేమో ఉందా అన్నట్లు ఎంతమంది చేయడం లేదు అని ఎన్నో చెప్పారు. కానీ లేదు లేదు, దేవుడు ఫుల్గా సమర్పణ అన్నాడు, అర్పణ అన్నాడు. సమర్పణ అర్పణ రెండు ఉంటేనట. అంటే ఇంక నీ ఇష్టం రాని వదిలేశారు. దేవునికి స్తోత్రం. మాట వినప్పుడు కోపాలు ఉంటాయి కదా, కోపం వచ్చినప్పుడు ఎవడు రాడు. హల్లెలూయా. మనం వెతుక్కోవాలి, ఎవరు రాలేదు, ఎవరు రాలేదు, ఎవరు రాడు. దేవునికి స్తోత్రం. ఆయన తప్ప. హల్లెలూయా. ఆయన ఆయన ఎంత దీర్ఘశాంతుడు అంటే ఎప్పుడు చూస్తూనే ఉంటాడు ఆయన. హల్లెలూయా. సరే, ఒకరోజు ప్రార్థన చేస్తుంటే దేవుడు ఉన్నట్టుండి అన్నాడు, తూటుకుడి ప్రాంతానికి వెళ్ళి పరిచర్య చేసి రాపో అన్నాడు. చెన్నై దాటిపోవాలి, అది చాలా దూరం. హైదరాబాద్ నుంచి చెన్నై, చెన్నై నుంచి మళ్ళీ తూటుకుడి అంటే సేమ్ పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు గంటల ప్రయాణం. దేవునికి స్తోత్రం. చదువులకు పోయినప్పుడేమో సెకండ్ క్లాస్లో అంటే రిజర్వేషన్. ఎప్పుడైతే సేవకు వచ్చినామో నో రిజర్వేషన్, జనరల్ కంపార్ట్మెంట్, అందరితో పోవాల్సిందేగా. ఒకడు తంతాడు, ఒకడు కూర్చుంటాడు, రకరకాలు ఉంటాయి. జనరల్ కంపార్ట్మెంట్ భలే ఉంటుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సో బయలుదేరాను. కరెక్ట్గా నా దగ్గర అప్పుడు రెండు వందలు మూడు వందలు ఉంది. మళ్ళీ మనకు రోషం ఎక్కువ. సేవకు రాగానే ఒకే ఒక మాట అన్నాను, ప్రభువా పరలోకపు తండ్రి, నీ చిత్తాన్ని నెరవేర్చడానికి నేను బయటకు వచ్చాను. నా శరీర సంబంధమైన తల్లిదండ్రుల దగ్గర నేను ఒక్క రూపాయి కూడా చాచి అడగొద్దు, అటువంటి అడిగే పరిస్థితి నాకు రానియొద్దు. ఒకవేళ అటువంటి పరిస్థితి నాకు వచ్చిందంటే ఆ రోజు నేను సేవ మానుకుంటాను, ఎందుకంటే ఇంకా వాళ్ళు ఇస్తే నువ్వెందుకు అన్నట్టు మాట్లాడినా దేవుని దగ్గర. ఆమేన్. అది రోషం. ఎందుకంటే వాక్యంలో ఒకటి ఉంది, నీతిమంతుడు దేని వలన జీవిస్తాడట, కానీ నేను విశ్వాసంతో బ్రతుకుతా. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఇస్తావని రావడం లేదు, నేను నువ్వు చెప్పావు కాబట్టి నేను బయటకు వస్తున్నాను అని బయటకు వచ్చిన అంతేకా అని రెండు వందలు మూడు వందలు పెట్టుకొని ఎక్కిన ట్రైన్ టికెట్ తీసుకొని. హల్లెలూయా. గంట ముందు పోతే బర్త్ దొరుకుతుంది. ఆమేన్. ఇంక అప్పుడు ఎవరు రారనమాట. అట్లా ముందు పోయేసి ఒక గంట ముందు పోయి రైల్వే స్టేషన్లో కూర్చొని ఉన్నాను. దేనికోసము? ట్రైన్ వచ్చినాక పోతాం, కానీ మనం ట్రైన్ రాకముందే పోయినాం. ఎందుకు? మనకు బర్త్ వాళ్ళు, ఎందుకంటే పన్నెండు గంటల ప్రయాణం కాబట్టి ఆ సీట్ కోసం కూర్చొని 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 ఉన్నాను. ట్రైన్ వచ్చింది, ఇంకా పరిగెట్టినాను. ట్రైన్ ముందు ఆ ముందు డబ్బాలు రెండు ఉంటాయి, వెనక ఒక డబ్బు ఉంటుంది, దాని మధ్యలో ఒక లేడీస్ ఉంటుంది. ఇవన్నీ వద్దు కాదని పరిగెట్టుకుంటూ పోయి ముందులా ఉండాలని చెప్పి ముందు పోయి ఎవ్వరు రాలేదు. అప్పటికి ఎక్కేసాను, బర్త్ దొరికింది. మంచిగా బ్యాగులు అన్నీ పెట్టేసి కూర్చున్నాను. ఒక బ్యాగేలే, బ్యాగులు కాదు బ్యాగే. హల్లెలూయా పెట్టి కూర్చున్నాను. దేవునికి స్తోత్రం. ఇక ఏం తినడానికి ఏం లేదు నా దగ్గర. దేవునికి స్తోత్రం. ఒకటి ఇది, ఈ ఆహారం మాత్రమే ఉంది. ఏ ఆహారం?
ఆత్మ సంబంధమైన దేవుని యొక్క వాక్యం అనే ఆహారం నాకుంది. సో దీంతో మనుష్యుడు దేనివల్ల బ్రతుకుతాడట? నా నోట నుండి వచ్చే ప్రతి మాట వల్ల అన్నాడు. కాబట్టి ఈ మాటలు నా చేతిలో పెట్టాడు దేవుడు, ఇది నా గుండెల్లో పెట్టుకోవాలని చేసి ఇక ఎనిమిది కాగానే అందరూ వాసనలు వస్తున్నాయి. ఎందుకంటే తెచ్చుకున్న వాళ్ళంతా తీస్తున్నారు, అవి చేస్తున్నారు, ఇవి చేస్తున్నారు. నాకేమో మూడు వందలు ఉంది, దాంట్లో ఒక వంద రూపాయలు అయిపోయింది అప్పుడే. ఇంకా రెండు వందలు ఉంది, మళ్ళీ పన్నెండు గంటలు ప్రయాణం ఉంది. ఆ టికెట్ ఎంతో నాకు తెలియదు. పొరపాటున నేనేమైనా కొనుక్కొని తిన్నానంటే అక్కడ టికెట్ కొనుక్కోవడానికి ఉండదు. మళ్ళీ నేను టికెట్ లేకుండా ప్రయాణం చేసి ఎవడన్నా పట్టుకున్నాడంటే మళ్ళీ దానికి ఫైన్ మళ్ళీ జైలు అన్నీ ఎందుకు కనువ, చంపుకుంటే ఒక రాత్రే కదా, పస్తు పడితే పడతాంలే అనుకొని వదిలేసి, నీళ్లున్నాయి కదా ఫ్రీగా దొరికేవి, దేవునికి స్తోత్రం. ఏ స్టేషన్లో దిగినా మళ్ళీ వాటర్ గిట్టర్లు ఏం లేవు, అన్ని స్టేషన్ నీళ్ళే. హల్లెలూయా. విజయవాడలో అదే పనిగా దిగి నీళ్లు తాగేవాని ఇట్లా పెట్టుకొని, ఎందుకంటే ఆ కృష్ణా వాటర్ భలే రుచిగా ఉంటాయి అవి, కొబ్బరి నీళ్ళలాగా. సో అక్కడ దిగి ప్లాట్ఫామ్లో నీళ్లు తాగేవాడిని, దేవునికి స్తోత్రం అని ఎక్కి ఆ కూర్చున్న ఎనిమిది గంటలకు అంతా బాగా సందడి జరుగుతుంది. అందరి వంటలు తీసినారు, అంతా ఒక రకరకాలు, నా కిందుల వాసన, పక్కన వాసన, అన్ని వాసనలే. సైతాన్ గాడి భలే పరీక్షలు పెడతాడు అప్పుడు. హల్లెలూయా. మీరంతా శరీర సంబంధమైన ఆహారం తినండిరా, నేను మాత్రం ఇది తింటానని అనుకున్నాను. అనుకుంటే నా ముందు ఒక ఆయన బర్త్లో కూర్చున్నాడు, నేను బర్త్లో కూర్చున్నాను. ఇట్లా ఇద్దరం బర్త్ బర్త్లో ఉన్నాం. నేను షూ వేసుకొని ఉన్నాను. అట్లా టాయిలెట్ పోదామని దిగుతా, ఆయన చెప్పులు ఉంటే బ్రదర్ చెప్పులు తీసుకుంటానంటే వేనా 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 అన్నాడు సీరియస్గా. వేనా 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 అంటే వద్దు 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 అన్నాడు. సర్లే ఓకే thank you అని చెప్పి ఇంకా షూనే వేసుకొని పోయినాను. వచ్చాను. మళ్ళీ తర్వాత పైన కూర్చొని ఇక పడుకుండే ముందు వాక్యం చదువుకొని పడుకుందాం అనుకొని బైబిల్ తీసి, వా బైబిల్ ఎప్పుడైతే తీసి చదువుతున్నానో నా ముందు నా బ్రదర్ అని గట్టిగా అరిచినాడు. నాకు భయమైంది, ఏమైందా అని. Is Christian అనే అంటే నేనా నేను క్రిస్టియన్ కాదు, I'm a servant of God అన్నాను. దేవుని యొక్క సేవకుని అన్నాను. అన్నా అవునా, oh sorry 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 ఇంకా సారీ సారీ అంటున్నాడు. ఎందుకు సారీ నాకు అర్థం కాలే, ఎందుకు చెప్పులేలే. హల్లెలూయా అని చెప్పి ఇంకా ఎక్కడ అది ఇది అంటే ఇట్లా చెప్తే ఇంకా ఆయనకు సంతోషం అంతింత లేదు. వన్ మినిట్ వన్ మినిట్ అంటాడు. ఇంకా ఏం చేశాడు, స్టేషన్ వచ్చింది అప్పుడే దిగాడు, పరిగెట్టుకుంటూ పోయి వేడి వేడి ఇడ్లీలు తీసుకొని వచ్చాడు. పొగలు వస్తున్నాయి ఇంకా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాకు అప్పుడు అర్థమైంది మన దేవుడు సర్దిపో దేవుడు కాదని. ఓ షక రమ లతరా, హల్లెలూయా. నీతిమంతులను ఎన్నడూ ఆకలి గొననీయడైనా. దేవునికి స్తోత్రం. కొంచెం ఆలస్యం అవుతుంది, తట్టుకో, శ్రేష్టమైన దొరుకుతాయి నీకు. ఊరికి అయిపోయినేమో అయిపోతుంది. రే తిండికి ఫస్ట్ ఉండాలిరా, కొట్లాటకు ఎన్నుకుండాలిరా అంటాడు ఒకడు.
తిండిపోతాడు. హల్లెలూయా. నువ్వు రెండు నిమిషాలు ఓర్చుకుంటే, నువ్వు రెండు నిమిషాలు నిలబెడితే రాజులు తినే ఆహారముతో నిన్ను పోషించే దేవుడై ఉన్నాడు. నీకు మేలు చేయడానికే పిలిచాడు ఆయన. నీకు మేలు చేయడానికి, నీ ద్వారా అనేకులకు మేలు కలగడానికి. హల్లెలూయా. ఇప్పుడు నేను పోయేది తండ్రి పని మీద, నేను పోయేది రాజ్య పని మీద. ఆ రాజ్య పని మీద వెళ్ళినప్పుడు నిలబడడానికి శక్తి కావాలి కదా. ఆమేన్. ఆత్మలో బలం ఉంది, వాక్యంతో శక్తి ఉంది. ఇప్పుడు శరీరంలో కూడా బలం కావాలి కదా. మరి ఆ రెండు ఆహారాలు ఆయనే కదా ఇయ్యాల్సింది. చెప్పరే గట్టిగా హల్లెలూయా అని ఇడ్లీలు పెట్టేశాడు, వడలు పెట్టేశాడు, అన్నీ పెట్టేశాడు. One minute pastor, one minute pastor, please pastor, please pastor అని బ్యాగుల నుండి తీశాడు. ఇంత పెద్ద యాపిల్ కాయ. అంటే ఇప్పుడు తిండి తిన్నాం కదా, మళ్ళీ అరగడానికి అది ప్రైజ్లా ఐదు యాపిల్ ఇచ్చా. Oh no brother, no no please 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 అని యాపిల్ ఇచ్చాడు. ఇంకా యాపిల్ కూడా తింటా ఉన్నా. దేవునికి స్తోత్రం. రెండు నిమిషాలు కాగానే మళ్ళా దేవునికి స్తోత్రం. ఎందుకు తీశాడు అంత తీసి చూస్తే దాంట్లో ఏముంది తెలుసా? దానిమ్మ పండ్లు, ఇత్తనాలు. మళ్ళీ ఒలుస్తున్నాడు. ఎవరి కోసం? హల్లెలూయా. ఆయనను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవ ఉండదు. హల్లెలూయా, ఆమేన్. కింద కింద దిగనీయలేదండి ఆయన నన్ను. పెడుతూనే ఉన్నాడు, పెడుతూనే ఉన్నాడు. అన్న చాలయ్యా, సరిపోయిందయ్యా, thank you అయ్యా అని చెప్పేదాకా ఆయన ఫోన్ నంబర్, అడ్రస్ అన్నీ ఇచ్చినాడు. ప్రార్థన చేశాను. పడుకొని ఉదయాన్నే లేచి చెన్నైలో దిగాం ఇద్దరం. ఇద్దరం దిగినాక ఏం చేశాడు తెలుసా? ఆయనకు ప్రేమ ఎట్లొస్తుందేమో, ఎవరండి ఆయన? హల్లెలూయా. కొన్నిసార్లు రక్త సంబంధులు సొంతలు మొగం చూడరు. ఆమేన్. ఎప్పుడైనా మీరు మీకు అనుభవాలు ఉన్నాయా? మీరు రాగానే తిండి తిండి అంత లోపల పెట్టి ఏం చేసుకోలే అని ఎప్పుడైనా అన్నవాళ్ళు ఉన్నారా? వాడు అప్పుడే పిల్లోడు వచ్చింటాడు, అమ్మో ఉండరా వాడు ఫోని. ఉన్నాయా ఈ అనుభవాలు? చెప్పరే గట్టిగా. నవ్వుతున్నారంటే అందరికి ఉన్నట్టున్నాయి. హల్లెలూయా. అందరికి ఉన్నాయి, మీరు చేసినారో దేవునికి స్తోత్రం, ఎవరికి తెలుసు దేవుడు. హల్లెలూయా. కానీ ఎవరైనా ప్రభువును ఆశ్రయిస్తే భూమి అంతా ఆయన మహిమతో నింపబడి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా అని ఇంటికి రమ్మని బతిమలాడుతున్నా. అన్నాను, లేదు లేదు నెక్స్ట్ ట్రైన్కి వెళ్ళాలి, thank you, మీ ప్రేమను అంతటిని బట్టి thank you అంటే, లేదు లేదు ప్లీజ్ కమ్ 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 అని చెప్పి మళ్ళీ తీసుకుపోయి ఏం చేశాడు తెలుసా? రైల్వే స్టేషన్లో పళ్ళు దోమిచ్చి, మళ్ళీ టిఫిన్ పెట్టించి, మళ్ళీ బూస్ట్ తాగుతారా, హార్లిక్స్ తాగుతారా, బోర్నవిట తాగుతారా అంటే వద్దులే కాఫీ తాగుతారని అని కాఫీ తాగిపించి, హల్లెలూయా. వదలబుద్ధి అవుతలేదు ఆయనకు. మరి ఏం చూశాడో ఏమో. ఏమైనా హల్లెలూయా, దేవునికి స్తోత్రం అని లాస్ట్లో ప్రార్థన చేపించుకొని, మీరు ఎప్పుడు చెన్నైకి వచ్చినా మా ఇంటికి రావచ్చు అని అడ్రస్ ఇచ్చి వెళ్ళిపోయాడు. ప్రైజ్ లార్డ్ అని చెప్పాను. అయిపోయాను. నెక్స్ట్ ట్రైన్ ఎక్కాను. దేవునికి స్తోత్రం. అది బర్త్ దొరికింది, ఇది సీటు దొరికింది. బర్త్ లేదు ఇక, ఎందుకంటే అది ఫుల్ ట్రాఫిక్, అది వేరే ఊరు నుంచి వస్తుంది, ఆల్రెడీ ఫుల్ అయిపోయింది. కొన్నిసార్లు అట్లుంటే కింద పడుకొని పోయిన రోజులు కూడా ఉన్నాయి. ఒక మీటింగ్కి అయితే నేను వైజాగ్ నుండి హైదరాబాద్ వరకు డోర్ మీద కూర్చొని వచ్చిన రోజు ఉంది. డోర్ మీద ఇట్లా కూర్చున్నాను జనరల్ కంపార్ట్మెంట్లు, ఇవన్నీ తిమ్మిర్లు పట్టినాయి. ఉదయానికి ఉందా పోయిందా అని అర్థం కాలే. ఎందుకంటే దేవుని వాక్యం అంటే అంత పిచ్చి, దేవుని సన్నిధి అంటే అంత పిచ్చి, దేవుని వాక్యం ప్రకటించాలంటే అంత పిచ్చి. ఎప్పుడు సుఖాన్ని ఎప్పుడు కోరుకోలేదు, సుఖాన్ని ఎప్పుడు అనుభవించాలని అనుకోలేదు. ఆమేన్. అసలు దాని గురించి ఆలోచన లేదు. కానీ నా ప్రభు ఎటువంటి వారంటే అన్ని కూడా కాళ్ళ దగ్గర తెచ్చిపెట్టేటోడు ఆయన. నేను నేర్చుకుంది ఒకటే, మొదట ఆయన రాజ్యాన్ని నీతిని ఎతకాల. అవి రెండు ఎతకడం ప్రారంభిస్తే ఏ మేలు నీకు కొదవ ఉండదు, అన్నీ నీ కాళ్ళ దగ్గర తెచ్చి పెడతాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనకేం బా అని ఇప్పుడు అనుకుంటున్నారు, ముందు చాలా ఉంది స్టోరీ మరి. ఏమే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మా పైనుంచే ఇట్లా దాటుకుంటూ పోయిన వాళ్ళు ఉన్నారు కొంతమంది, కాళ్ళు తగిలేవి. బాత్రూమ్ల దగ్గర ఎట్లుంటుందో తెలుసు కదా జనరల్ కంపార్ట్మెంటు. ఆమె అవన్నీ భరించిన దేవునికి స్తోత్రం, ఎప్పుడు రోగాలు రాలేదు. హల్లెలూయా. నాకు అలర్జీ అన్నా, అది పడదన్నా, ఇది ఏమి లేదు, అన్ని పోయినాయి లోపలికి. ఆమె నేను అంటాను, అవి వైరస్ అయితే మన మీదున్న అభిషేకం ఎటువంటిదంటే అది యాంటీ వైరస్ దేవుని బిడ్డలారా. హల్లెలూయా. సో ఆ రీతిగా కూర్చున్నాను. ఒక బూర మిసాలైన కూర్చొని ఉన్నాడు నా ముందు, నేను కూర్చొని ఉన్నాను. మళ్ళీ ఎనిమిది అయింది. దేవునికి స్తోత్రం. ఎనిమిది కాగానే శబ్దాలు వస్తున్నాయి ఇక్కడ. హల్లెలూయా. అందరూ ఫుల్ బిజీగా ఉన్నారు. ఇంకా నేనేం చేశానంటే అట్లా నీళ్ళు తాగుదాం అనేసి అట్లా దిగాను.
దిగి నీళ్లు తాగి దేవానికి స్తోత్రం అని చెప్పుకుంటూ, దానికంటే ముందు ఒక పుస్తకం చదువుకుంటా ఉన్నాను. రెన్హార్డ్ బాంకే గారు రాసిన బుక్, సువార్తీకరణ గురించి. చాలా చక్కగా ఉంటుంది ఆ బుక్. అది చదువుతా మండుతున్నాను లోపల. అయితే అది అట్లా పక్కన పెట్టేసి కిందికి దిగాను. దిగి ఎక్కి లోపల బుక్ లేదు. ఎక్కడ పోయిందిరా అని ఎత్తుకుతుంటే నా ముందు నాయన చాలా సీరియస్గా చదువుతున్నాడు దాన్ని. సరే చదవనిలే, దేవుని వాక్యమే కదా అని నేను గమ్మున కూర్చున్నాను. కొంతసేపు అయినాక అన్నాడు, are you Christian అని. మళ్ళీ సేమ్ అదే క్వశ్చన్. అంటే నేను అన్నా, నేను క్రిస్టియన్ కాదు, నేను దేవుని సేవకుని అన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే మాట అన్నాడో ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయినాడు, చేయగలిపాడు, సంతోషం బ్రదర్ అన్నాడు. ఇక మాటలు మాటలు జరుగుతున్నాయి. ఇక మీరు డిన్నర్ చేయరా, మీరు ఫుడ్ తినరా అని అంటుంటే నేను చిరునవ్వు, ఎందుకు ఏం లేదు కదా హల్లెలూయా అని నవ్వుతూ అట్లా స్మైలింగ్ ఫేస్ పెట్టి అట్లా అట్లా అంటా ఉంటే ఆయన అంటాడు, బ్రదర్ ఒక మాట చెప్తాను, ఏమనుకోరు కదా అంటే, ఏమనుకో ఏమనుకోరు అంటే ఒక మాట చెప్తా, ఏమనుకోను, ఇప్పుడు నెక్స్ట్ స్టేషన్ వస్తుంది, అక్కడ వడలు భలే ఉంటాయి, అక్కడ ఇడ్లీలు భలే ఉంటాయి, వేడి వేడిగా ఉంటాయి అంటుంటే ఉంటే నేనేం చేయాలా? హల్లెలూయా. నాకు కరెక్ట్గా ఇంకా యాభై రూపాయలు ఉంది జోబులో. ఎందుకంటే అది యాభై ఎందుకు పెట్టుకున్నానంటే ఆ స్టేషన్లో దిగితే ఆ పాస్టర్ గారి ఇంటికి ఆ ప్రాంతానికి వెళ్ళడానికి ఆటోడు ఎంత అడుగుతాడో తెలియదు. ఆ యాభై తీసి ఇడ్లీలు తిన్నాను అనుకో ఇబ్బంది పడతాం అని చెప్పి ఆ యాభైని అట్లా భద్రపరుచుకొని కడుపు మార్చుకొని కూర్చొని ఉన్నాను. ఆమె నేనేమో అన్నీ చెప్తా ఉన్నాడు. సరే సరే అన్నాను. అన్న తర్వాత స్టేషన్ వచ్చింది, రండి పోదాం రండి పోదాం అంటున్నాను. నేను అన్నాను నో అన్నా, ఎందుకంటే లేదు కదా, లేదు please, no no thank you అన్నాను. ఆయన దిగి వెళ్ళిపోయినాడు. పోయి రెండు సంచుల నిండా తీసుకొని వచ్చాడు. తెచ్చి అట్లా ముందు పెడితే నేను అనుకున్నాను, ఈడేం తిండిపోతాడు రా ముసాలాడు, ఇంత తింటాడా ఈడు అని మనసులో అనుకుంటా ఉంటే ఆయన ఆ రెండు సంచులు తీసుకొని నా చేతిలో పెట్టి అంటున్నాడు, అయ్యా ఇది మీకే, ఎందుకంటే నెక్స్ట్ స్టేషన్లో నేను దిగిపోతున్నాను, కానీ నాకెందుకో మీకు ఇవన్నీ కొనిపెట్టాలని నా హృదయంలో ఒక ఆలోచన వస్తుంది, ఆ ప్రేరేపణ ద్వారా నేను తెచ్చిచ్చానన్నాడు. ఆ రోజు కన్నీళ్ళ తప్ప ఇక వేరేది ఏది లేదు నాకు. ఎందుకంటే ప్రభు చూస్తున్నాడు, ఆ నమ్మకత్వం ప్రభు కావాలా, ఆయన మాటకు లోబడేవారు కావాలా. లాభాలు ఆశించేవారే ఉన్నారు, ఏం పెడతారో ఏమిస్తారో ఏం చేస్తారో అని. నిస్వార్థంగా సేవ చేయాలని దేవుడు కోరుకుంటాడు. అటువంటి వాళ్ళని ఎప్పుడు ఆకలి కొననీయడైనా.
అప్పుడు ఏం జరిగింది తెలుసా? లాస్ట్కి మినరల్ వాటర్, I mean ఆ పాస్టర్ గారికి ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. నాకు ఆశ ఉంది ఏమన్నా తీసుకుపోదామని, కానీ డబ్బులు లేదు నా దగ్గర. అద్భుతం ఏంటంటే కురుకురేలు, బిస్కెట్లు, పండ్లు అన్నీ తెచ్చిచ్చాడు. అంటే ఒక సంచి నాకు, ఒక సంచి. హల్లెలూయా. వాళ్ళ పిల్లలు అంటారంట, అన్న ఎప్పుడు వస్తాడు డాడీ, మళ్ళీ ఎప్పుడు వస్తాడు డాడీ, ఎందుకో కవర్ ఇచ్చినాం కాబట్టి. హల్లెలూయా. పక్కన వాళ్ళతో చెప్పండి, డబ్బు గొప్పది కాదని, అవసరత గొప్పది కాదని చెప్పండి, ఆయనను ఆశ్రయించడమే గొప్ప సంగతి అని చెప్పండి. హల్లెలూయా. ఎంత గట్టిగా కొట్టగలరు అంత గట్టిగా. హల్లెలూయా. నేను అందుకే అనుకుంటాను, ఈడు అన్నం లేకున్నా, అన్నం పెట్టేవాళ్ళు లేకున్నా ఈడు నా పని మాత్రం కరెక్ట్గా చేస్తాడని చెప్పి ఈ రాయలసీమకు పంపించాడు దేవుడు నన్ను మీ ముందుకి. ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో ఎవరి జీవితంలో మేలు చేస్తాడమ్మా? ఆయనను ఆశ్రయించు. హల్లెలూయా. ఏమీ లేకున్నా ఆశ్రయించు, అన్నీ ఉన్నా ఆశ్రయించు. ఆమేన్. అన్నీ ఉన్నాయిలే, మనీ మేక్స్ మెనీ థింగ్స్ అన్నట్టు పోవద్దు, అది కూడా డేంజరే. హల్లెలూయా. కొన్ని కొన్నిసార్లు డబ్బు ఉంటుంది కానీ ఏం చేయలేని పరిస్థితి ఉంటుంది. కానీ ఏమీ లేకున్నా అన్నీ ఉన్నా నువ్వు ప్రభును ఆశ్రయించడం ప్రారంభిస్తే మేలులతో నింపుతాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. దాంతో చూడండి ఎవరి జీవితంలో మేలు జరుగుతుందో. ఎనభై నాలుగు పదకొండు కీర్తన ఎయిటీ ఫోర్ లెవెన్.
యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును, యథార్థముగా ప్రవర్తించు వారికి
యథార్థముగా ప్రవర్తించే వారికి
ఆయన ఏ మేలును చేయక మానడు.
ఆమేన్. నీ యథార్థమైన జీవితమే నీకు మేలు కలగజేస్తుంది. గుల్లుపాయలు ఉండొద్దు, యథార్థంగా బ్రతుకుదాం. యేసు ప్రభు ప్రసంగం కూడా అదే, అవునంటే అవును, కాదంటే కాదు అన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. యథార్థమైన జీవితంతో జీవించడం ప్రారంభిస్తావో ఆ ప్రవాక్యం చెప్తుంది, నీకు ఏ మేలు కొదవ ఉండదు. దేవునికి స్తోత్రం. కొన్నిసార్లు మనం అబద్ధాలు చెప్పి ఏదేదో సంపాదించాలనుకుంటాం, మోసాలు చేసి ఏందేందో చేయాలనుకుంటాం. కానీ ఒక మాట చెప్తున్నాను, నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పి ఎంత మోసం చేసి సంపాదించింది అంతా కూడా అన్యుల పాలైపోతుంది అది. హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, ఆమేన్. ఒక పాలైనంట ఓడలో పోతున్నాడట. ఓడలో పోతా పోతా సొమ్ము సంచి పెట్టుకొని పోతా ఉన్నాడట. పోతా ఉంటే ఒక కోతి వచ్చి ఆ సొమ్ము సంచిని తీసుకుందట. తీసుకొని ఒడ్డున కూర్చుందంట. అది పోయి ఆ వారన కూర్చుంటే ఈయన అరే రే అనే లోపల సంచి తీసి ఒక కాయిన్ ఏమో లోపలేస్తుందంట, ఒకటేమో నీళ్ళలేస్తుందంట, ఒకటేమో లోపలేస్తుందంట, ఒకటేమో నీళ్ళలేస్తుంది, ఒకటేమో లోపలేస్తుందంట, ఒకటేమో నీళ్ళలేస్తుందంట. ఈడు ఏమంటలేంట, గమ్మున ఉన్నాడట. ఉన్న తర్వాత అంత అయిపోయిన తర్వాత సంచేమో ఇంత పెద్ద సంచి కానీ ఇంతే మిగిలిందంట. అదంతా ఏరుకొని లోపల అను లోపలే పెట్టుకొని అంటున్నాడంట, కోతి కోతి ఎంత మంచి పని చేసినావు కోతి, నేను పాలల్లో నీళ్లు కలిపి నీళ్ళ పాలు అమ్మిందంతా నువ్వు ఎంబడి ఏం చేసావు, యథార్థంగా నేను చిక్కటి పాలు ఇచ్చిన డబ్బంతా ఏం చేసావు, లోపలేసినావు, thank you కోతి అన్నదట అన్నాడట ఆయన. హల్లెలూయా. అట్లా యథార్థంగా మనం ఉంటే మనకేం కలుగుతుంది చెప్పాలి అందరు కూడా. హల్లెలూయా, ఆమేన్. సో యథార్థవంతులకు మేలు చేస్తానని దేవుడు చెప్తున్నాడు. సో యథార్థతతో మనం బ్రతుకుదాం. దేవునికి స్తోత్రం. ఉన్నట్టు ఉన్నట్టుగా చెప్పుకుంటూ పోతే ఏం సమస్యలు ఉండవు. హల్లెలూయా. తిరుగుడు మాటలే చాలా ప్రమాదం. ఏమే దాని తర్వాత చూడండి ఎనభై ఒకటి ఎనిమిది, కీర్తన ఎనభై ఒకటి ఎనిమిది.
నా ప్రజలారా ఆలకింపుడి, నేను మీకు చెప్పు సంగతి తెలియజేతును. అయ్యో ఇశ్రాయేలు, నీవు మా నీవు మా మాట వినిన ఎడల ఎంత మేలు.
Praise the lord. పదమూడవ వచనం.
అయ్యో నా ప్రజలు నా మాట వినిన ఎడల, ఇశ్రాయేలు నా మార్గములను అనుసరించిన ఎడల ఎంత మేలు.
Praise the lord. దేవునికి స్తోత్రం. మాటను వింటే లేక మాట వినేవారి జీవితాల్లో ఏం కలుగుతుందట? అందరు చెప్పాలా? మూర్ఖంగా ప్రవర్తించేవాడికి మేలు ఎప్పుడు జరగదు. హల్లెలూయా. దేవుడు వాక్యం ద్వారా మాట్లాడతాడు, సేవకుల ద్వారా మాట్లాడతాడు, పరిస్థితుల ద్వారా మాట్లాడతాడు, కొంతసార్లు నీ ఇంటి వాళ్ళ ద్వారా కూడా మాట్లాడతాడు, స్నేహితుల ద్వారా కూడా మాట్లాడతాడు. కానీ నువ్వు వినడానికి ఏం చేయాలా? ఆశించాలా. ఏమే మాట వింటే అటువంటి వాడికి ఏం కలుగుతుందట? మేలు. అందుకే మనం చాలాసార్లు మాట వినకుండా దెబ్బలు పడి ఉంటాయి మనకు. మాటలు వినకపోవట ద్వారా పరిస్థితులు మారిపోయింటాయి. అందుకే దేవుని ఆత్మ అంటున్నాడు, ఎవరికి మేలు జరుగుతుందంటే ఎవరైతే మాట వింటారో వారికి మేలు జరుగుతుంది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.
అందుకే ప్రభు అంటారు, బలులు అర్పించుట కంటే ఆయన మాట వినుట శ్రేష్టం. సో ఈరోజు నువ్వు మాట వింటున్నావా? దేవుని మాట వింటున్నావా? నీ తల్లిదండ్రుల మాట వింటున్నావా? నువ్వు మాట వింటే నీకు ఏం కలుగుతుంది? మేలు కలుగుతుంది. దాని తర్వాత చూడండి, దేవునికి స్తోత్రం. ఎనభై తొంభై ఐదు ఏడవ వచనం.
రండి, నమస్కారము చేసి సాగిలపడుదము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన ఎడల
నేడు మీరు ఆయన మాటను అంగీకరించిన ఎడల ఎంత మేలు.
ఎంత మేలు.
అంటే ఆయన మాట వినడమే కాదు, ఇప్పుడు ఏం చేయాలి? ఆ మాటను అంగీకరించాలా, అంటే స్వీకరించాలా. నీ చిత్తము నా జీవితంలో నెరవేర్చబడునుగాక అని. హల్లెలూయా, ఆమేన్. లాబాను ఇంట్లోకి ఎలియాజరు పోయారు. ఎవరి కోసం? అబ్రహాముకు కోడలు, ఇస్సాకుకు భార్య అయిన రిబ్కాను తీసుకురావడానికి అడగడానికి వెళ్ళినప్పుడు వారు ఇంకా ద్వారంలో ఉన్నప్పుడే లాబాను ఏమని పిలుస్తున్నాడు వాళ్ళని? యెహోవా వలన ఆశీర్వదించబడిన వారులారా లోపలికి రండి అని పిలిచిన తర్వాత ఈ ఎలియాజర్ ఉన్నది ఉన్నట్టుగా చాలా క్లియర్గా క్లారిటీగా చెప్పాడు. చెప్పిన తర్వాత వారు ఒక మాట అన్నారు. ఏమన్నారు తెలుసా? మేము అవుననుటకు కానీ కాదనుటకు కానీ ఎవరము అంటాడు. అంటే వారి మాటలను వీళ్ళు ఏం చేశారు? అంగీకరించారు, అంతే. Praise Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ రోజుల్లో వివాహాలు ఎట్లుండేదంటే, ఒక్కసారి అమ్మాయి పోయిందంటే ఇంకా మళ్ళీ వస్తుందో రాదో తెలియదు, గ్యారంటీ లేదు. ఇక ఈరోజు అయితే ఇట్లా అమ్మాయి మ్యారేజ్ అయిపోతుంది, మళ్ళీ నాలుగు రెండు రోజులు వచ్చేసింటుంది, మళ్ళీ రోజు మళ్ళీ వచ్చింది. మళ్ళీ ఏమ్మా పెళ్ళి అయిందా లేదా నీకు? అయిందన్న. మరి ఏమమ్మా ఎప్పుడు మీ అమ్మగారి ఇంట్లో ఉంటున్నావు అంటే అంతే అన్న. హల్లెలూయా, ఆమేన్. అవునా కదా? హల్లెలూయా. అలా ఆ రోజులలో రిబ్కమ్మలాగా ఉంటే ఈరోజు ఏమయ్యేటోళ్ళు ఆడళ్ళు. కనీసం వాళ్ళకి ఫోన్లు కూడా లేవు, ఆమె వీడియో కాల్ కూడా లేవు. వీడియో కాల్ ఉన్నా కూడా ఎప్పుడు వస్తున్నామ్మా, ఎప్పుడు వస్తున్నామ్మా, ఎప్పుడు వస్తున్నా, సంసారం చేయనిస్తావు చేయనివా? అట్లుంటోళ్ళు మరి మీ ఇండ్లలో ఎందుకు పెట్టు, మీ ఇండ్లలో పెట్టుకుంటే అయిపోతుంది కదా పెళ్లి చేయకుండా. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు.
ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి అమూల్యమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన, మహోన్నతమైన మాటలను బట్టి మీకు వందనాలు. మా ఆత్మీయ జీవితానికి కావలసిన మాటలు, మా బ్రతుకులకు కావలసిన మాటలు నాన్న మీరు మాతో మాట్లాడారు. నాన్న మేలు, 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 మా జీవితాల్లో మేలు చేయాలని మీరు ఉద్దేశించారు, ఇష్టపడ్డారు, ఆశించారయ్యా. ఆ మేలు ఎవరి జీవితాల్లో చేస్తారో మీరు స్పష్టంగా మాతో మాట్లాడారు. మీకు వందనాలు, స్తోత్రాలనైనా. కాబట్టి మేము మీ అందు భయభక్తులు కలిగి జీవించే కృప దయచేయి, యథార్థంగా ప్రవర్తించే కృప దయచేయండి, ఐక్యత కలిగి జీవించే కృప దయచేయండి, మిమ్మల్ని ఎల్లప్పుడూ ప్రేమిస్తూ జీవించే కృప మాకు దయచేయండి, మీ మాటను అంగీకరించే కృప మాకు దయచేయండి ప్రభువా. తండ్రి నాయనా గొప్ప దేవ, మీ అందు భయభక్తులు కలిగి నిలిపి జీవించే ఆ జీవితాలు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నానా యేసయ్య, విత్తబడిన వాక్కు మా అందరి హృదయాల్లో నాయనా నీరు కట్టి ఫలింపజేయమని, నాయన ఎంతమంది అయితే అనారోగ్యాలతో, నాయన ఆర్థిక ఇబ్బందులతో, కుటుంబ సమస్యలతో, ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితుల మధ్యలో, నానా తడబడుతున్న పరిస్థితుల మధ్యలో, కీడునే అనుభవిస్తున్న పరిస్థితుల మధ్యలో ఉన్నారో అటువంటి వారి జీవితాల్లో గొప్ప విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను. మీ కార్యములు జరిగించి మీ నామాన్ని మహింపరచుకోమని మీకే సకల ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. God bless you. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.
Jesus Christ Alive Ministries Faith World Bible College course C T H second batch. అర్హత పదవ తరగతి పది నెలలు. అడ్మిషన్లు ప్రారంభము ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడు. హాస్టల్ వసతి కలదు. వివరములకు Jesus Christ Alive Ministries founder Reverend P Joel Bharat Kumar గారు. Phone number nine eight four nine six zero double one zero seven. స్థలం పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం, చౌటపల్లె బైపాస్, ప్రొద్దుటూరు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.